నాటుసారా తయారీదారులకు ఉపాధి కల్పనా చర్యలు. ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో బంగారుపేట నీలి షికారి వాసులకు నవోదయం 2.0 కార్యక్రమం క్రింద నాటుసారా మానిన కుటుంబాలకు ఉపాధి కల్పనా చర్యల్లో భాగంగా ఈరోజు గౌరవ collector district magistrate doctor A Siri చేతుల మీదుగా నీలి షికారి వాసులకు ఆటోలు, మిల్లర్లు, తోపుడు బండ్లు మరియు రుణాలు ఇవ్వడం జరిగింది. మొత్తం 20 లక్షల రూపాయల ఇండియన్ బ్యాంక్ వారి సౌజన్యంతో నీలి షికారి వారికి చెక్కు రూపంలో అందజేయడం జరిగింది. అనంతరం గౌరవ కలెక్టర్ గారు బజాజ్ కంపెనీకి చెందిన 4 ఆటోలను, 2 మిల్లర్లను, 5 మందికి వివిధ రకాల లోన్లను మరియు 10 మందికి తోపుడు బండ్లను పంపిణీ చేయడం జరిగింది. నాటుసారా తయారు చేయడం, అమ్మడం, త్రాగడం చట్టరీత్యా నేరం. కావున ప్రతి ఒక్కరూ నాటుసారాను పూర్తిగా నిర్మూలించాలని, లేని పక్షంలో పీడీ యాక్ట్ ద్వారా జైలు పాలవుతారని తెలియజేశారు.
కావలసిన స్కీమ్ ద్వారా లోన్లు ఇవ్వడం జరిగింది. దీన్ని ఉపయోగించుకొని మీరందరూ బాగుపడి నాటుసారా వృత్తికి దూరంగా ఉండి అభివృద్ధి చెందుతారని ఆశిస్తా ఉన్నాం. ఈ క్రమంలో మీకు ఇంకా ఏమన్నా సహాయ సహకారాలు కావాలన్నా అందరూ డిపార్ట్మెంట్ కానీ సహకరిస్తుంది. మీరు ఈ మెయిన్ నాటుసారా వృత్తికి మానుకొని గౌరవంగా సుఖంగా బతకాలని కోరుకుంటున్నాను. Thank you.
మంచి పని చేసి బతికితే బాగుంటుంది. మీ అందరికీ గౌరవం. రేపు పొద్దున మీ పిల్లలు కూడా మా అమ్మ ఇలా చేసింది, మా నాన్న ఇలా చేసిందని చెప్పుకునే కన్నా మీ పిల్లలు కూడా గర్వపడేటట్టు మీరు మీ జీవితాన్ని మార్చుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇలా ఎప్పుడైతే మీరు తీసుకున్నారో దీనివల్ల లాభాలు ఏంటి అని మళ్ళీ మీరు ఇంకొక ఐదుగురికి చెప్పాలి. మీలాగా చేసేవాళ్ళకి వాళ్ళు కూడా ఆ నాటుసారా చేయడం మానేసి మళ్ళీ ఇలా రావాలి. ఎంతమంది ఉంటే అంతమందికి లోన్స్ ఇప్పిస్తామండి. దయచేసి మీ వాళ్ళందరికీ కూడా ఈ విషయం చెప్పండి. అండ్ అందరికీ కూడా ఆల్ the best.
Collector మాట్లాడుతూ నీలి షికారి వాసులను ఉద్దేశించి మీరు ఇచ్చిన వ్యాపార పనిముట్లను సద్వినియోగం చేసుకుని నాటుసారాకు దూరంగా ఉండాలని, సమాజంలో ఉన్నత స్థితికి చేరుకోవాలని, మరికొంతమంది మిమ్మల్ని చూసి మారే విధంగా ఉండాలని తెలియజేశారు. మెప్మా మరియు ఇండియన్ బ్యాంక్ వారి సహకారంతో జరిగిన ఈ కార్యక్రమానికి deputy commissioner prohibition and excise Shrimati P Sridevi, assistant commissioner R Hanumantharao, excise superintendent RM Sudheer Babu, MEPMA PD Srinivasulu, Indian bank manager Shrutireddy, machine manager MEPMA Sudhakar మరియు సుబ్బారెడ్డి సిపిఓ, ఏఈఎస్లు రాజశేఖర్ గౌడ్, రామకృష్ణారెడ్డి, సిఐ చంద్రహాస్, రాజేంద్ర ప్రసాద్, జయరాం నాయుడు మరియు ఎస్ఐలు దుర్గా నవీన్ బాబు మరియు సిబ్బంది పాల్గొన్నారు. ఆటోలు పొందిన వారి పేర్లు నీలి భగత్ సింగ్, పెద్ద కౌలుట్లయ్య, నీలి షికారి జాకీర్, నీలి షికారి శివ. మిల్లర్లు పొందినవారు నీలి షికారి జల్లా రామ్ సింగ్. కిరాణా షాపు తదితర షాపుల కొరకు లోన్లు పొందినవారు నీలి షికారి పరశురాం, షికారి బాలరాజు, నీలి షికారి రాజన్, నీలి షికారి లక్ష్మణ్, నీలి షికారి గిరి. తోపుడు బండ్లు తీసుకున్నవారు నీలి షికారి సరోజ, నీలి షికారి లక్ష్మి, వసంత, నీలి షికారి రోజా, షికారి మంజుల, అంజలి, లక్ష్మి, మీనాక్షి ఈ కార్యక్రమం ద్వారా లబ్ధి పొందినవారు.
నా పేరు బోయపేట కౌలుట్లయ్య. మాది కర్నూలు బుధారపేట. నేను గత క్రితం నాటు సారా తయారు చేస్తుంటుంది. నాకు జీవనోపాధి వలన సారోళ్ళకి మామూలుగా నేను ఆటో డ్రైవర్ సార్, ఆటో అంటే ఎక్సైజ్ శాఖ వారు నాకు ఆటో ఇచ్చినారు. ఆటో డ్రైవర్గా పని చేసుకుంటానని బతకని కానీ నాకు జీవనోపాధి కలిగించినారు. నాటు సారా ఇంకోసారి చేయదు.
నా పేరు భగత్ సింగ్. నేను పేటలో నివసిస్తుంటాను.
ఒక నిమిషం.
నేను నాటు సారా తయారు చేస్తుంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు అట్లా చేయడం వల్ల నాకు ఏదో ఒకటి ఉపాయం కల్పిస్తామని ఆటో డ్రైవర్ నేర్చుకుంది. ఇంకోసారి నాటు సారా తయారు ఇంతమంది నాకు తెలియదు.
నా పేరు శివ. మేము బంగారుపేట ఉంది. సరాయి అమ్ముకుంటూ ఉండేటోళ్ళము. పోలీస్ వల్ల ఇప్పుడు ఆటో తీసుకోవాల్సి వచ్చింది. నా పేరు శివ.
చెప్పు.
నమస్తే, మాది బంగారుపేట సార్. నా పేరు జాగీర్ సార్. ఒకప్పుడు నాటు సారా చేస్తుండే, బంద్ చేసాము. ఇప్పుడు సార్ గవర్నమెంట్ పరపుతున్న డిపార్ట్మెంట్ మాకు ఆటో ఇప్పించినారు సార్. ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు సార్.
నాకు ఈ జీవనకాలం కల్పించినారు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు. పోతే దీంతో పాటు ఇంకా 10 మందిని బతికిస్తాను. నాతో పాటు చాలా మంది మారుతున్నారు సరే జోలికి పోకుండా. ఈ జనానికి బతుకునికి దానికి బిడ్డ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, సీఎం చంద్రబాబు నాయుడుకి నాకు ఈ అవకాశం కల్పించిన ధన్యవాదాలు.
పేరు లక్ష్మి, బంగారుపేట. అప్పట్లో యాదో చేసుకొని బతుకుతుంటిమి, వండుకొని బతుకుతుంటిమి. ఇప్పుడు మానేసినాం. సారోళ్ళు యాదో చేపించి బండి నుంచి. లక్ష్మి, బంగారుపేట. అప్పట్లో సరాయి వండుకొని తినేటోళ్ళము. ఇప్పుడు సారోళ్ళు దయ వల్లతో యాదో ఇంత బండి ఇచ్చింటే టిఫిన్ చేసుకొని బతుకుతాము. ధన్యవాదాలు. సరాయి వండము. చంద్రబాబుకి ధన్యవాదాలు.